Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక్కడ వ్లాగ్లోకి వెళ్తే ఈరోజు మీకు నేను రిషికొండ దగ్గర జరుగుతుంది కదా డెవలప్మెంట్, అది చూపించబోతున్నాను. ఇంకా ఏంటంటే రిషికొండ మొత్తం హరిత రిసార్ట్స్ అని పడగొట్టేశారు, కొత్తగా రిసార్ట్స్ కడతారంట, అది చూపించబోతున్నాను. ఇంకా నేను వెళ్ళింది సండే అనమాట అక్కడికి. సో రిషికొండ బీచ్లో ఎంతమంది జనం ఉన్నారు అండ్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు కూడా మనం చూడొచ్చు అనమాట. మనకి ఇంకా అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అడ్వెంచర్స్ ఉన్నాయి, అడ్వెంచర్స్ కూడా మనం చూడొచ్చు అనమాట. అవి కూడా మీకు చూపిస్తాను. తర్వాత ఇంకా మీరు వీడియో మొత్తం చూడండి, మొత్తం చూస్తే మాత్రం చాలా బాగుంటుంది వీడియో అయితే. మీకు ఇప్పుడు చూపించా కదా, ముందు బ్లూ కలర్లో బీచ్ కనబడుతుంది. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంది, అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి నేను రికార్డ్ చేయడం మొదలుపెట్టాను. ఇదైతే ఎండ నుంచి మనం రిషికొండ వెళ్తున్న రూట్ అనమాట. రైట్ సైడ్లో మనకి గీతం కాలేజ్ ఉంది, లెఫ్ట్ సైడ్లో మనకి Gitam institute of medical science and research ఉందన్నమాట, జిమ్సర్. సో ఇక మనం ఇలా ముందుకు వెళ్తే మనమైతే మరి రిషికొండ బీచ్కి వెళ్తాం. సో అలా ముందుకు వెళ్ళి రిషికొండ బీచ్కి వెళ్ళి అక్కడ జరిగే డెవలప్మెంట్స్ మీకు చూపిస్తాను. ఖచ్చితంగా వర్క్స్ అయితే అవుతున్నాయి, వర్క్స్ అయితే మాత్రం ఆగలేదు. ప్రజెంట్ అయితే పైకి రోడ్డు వేస్తున్నారనమాట. సో అది మీకు క్లియర్ కట్గా చూపిస్తాను. సో వీడియో కంప్లీట్గా చూడండి మర్చిపోకుండా. సో అలా మనం ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే మనకి బీచ్ రోడ్ వస్తుంది. తర్వాత మనకి ఇక్కడే చాలా రిసార్ట్స్ కూడా ఉన్నాయి, సాయిప్రియ రిసార్ట్స్ ఉన్నాయి. తర్వాత హోటల్స్ అయితే రిషివల్లి డాబా, చాలా డాబాస్ కూడా ఉన్నాయి. ఫుడ్ కూడా ఆల్మోస్ట్ చాలా బాగుంటుంది, కానీ ప్రైసెస్ అయితే కొంచెం ఎక్కువ అనమాట కంపేర్ చేసుకుంటే. సో మనకి ముందున బీచ్ కనబడుతుంది చూసారా, బ్లూ కలర్లో, చాలా బాగుంది కదా. ఈ వ్యూ కూడా చాలా బాగుంది. మనం కొంచెం పైకి వెళ్ళి చూస్తే ఇంకా వ్యూ చాలా బాగుంటుంది. ఈరోజు బీచ్ కలర్ అయితే చాలా బాగుంది, బ్లూయిష్గా ఉంది, డార్క్ బ్లూయిష్గా. సో చూడడానికి అయితే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. సో మీరు మొత్తం వీడియో చూసారంటే మాత్రం మీకు చాలా నచ్చుతుంది బీచ్ అయితే మాత్రం, because colour చాలా బాగుంది, స్కై కూడా చాలా బ్లూ కలర్లో ఉందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే మొత్తం రికార్డ్ చేశా. సో మనమైతే ఆల్మోస్ట్ జంక్షన్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే రిషికొండ దగ్గరికి వెళ్తాం. సో మనమైతే రిషికొండ దగ్గరకు వచ్చాం. చూసారు కదా కొండలా పడగొట్టారు మొత్తం. పైకి అప్రోచ్ రోడ్ వేయడానికి ట్రై చేస్తున్నారనమాట. ఇక్కడ వర్క్ అయితే అవుతున్నాయి, ప్రొక్లైనర్స్ తవ్వుతూ తర్వాత మట్టిని తీస్తున్నారు. సో ఈ సైడ్ నుంచి మనకి మొత్తం కొండపైకి రూట్ ఉంటుంది. యాక్చువల్గా ఈ కొండపైకి ఎక్కాలంటే మనకి అడ్వెంచర్స్ ట్రెక్కింగ్గా ఉంటుంది. ఆ ట్రెక్కింగ్ బ్లాగ్ కూడా ఉంటుంది, నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, కుదిరితే చూడండి. సో ఆ పైకి వెళ్తాం అనమాట, కొండపై దాకా వెళ్తాం, చాలా బాగుంటుంది అక్కడ నుంచి వ్యూ అయితే. ఆ వీడియో చూడండి, మొత్తం వ్యూస్ చూపించాను, చాలా అంటే చాలా బాగుంటుంది. సో తర్వాత మనం చెప్పే కదా అప్రోచ్ రోడ్ అయితే వేస్తున్నారు, కొండ చుట్టూ వేయట్లే అండి, కొండకి ఇక్కడ నుంచి మళ్ళీ సేమ్ ఇదే అటుపక్క కొండ వరకు వేస్తున్నారనమాట. అంటే బీచ్ కనిపించాలన్నమాట, ఇటువైపు వ్యూ కనిపించేలాగా. కొండపైన రిసార్ట్స్ కడతారేమో మరి.
సో ఇంకా సగం వర్క్ అయినట్టుంది. సగం వర్క్ అంటే సగం కొండ వరకు తవ్వారు. సో మనకి క్లియర్ కనబడుతుంది కదా అక్కడ. సో రిమైనింగ్ కూడా అయిపోతే మనకు తెలుస్తుంది అనమాట ఏం చేస్తారని చెప్పేసి. సో అప్రోచ్ రోడ్ మెయిన్ ముఖ్యం అండి. కొండపై దాకా ఏమైనా తీసుకెళ్ళాలంటే లైక్ కన్స్ట్రక్షన్ మెటీరియల్ తీసుకెళ్ళాలన్నా ఏం తీసుకెళ్ళాలన్నా ముందు అప్రోచ్ రోడ్ ముఖ్యం. అందుకని చెప్పేసి అప్రోచ్ రోడ్ పనులు అయితే చేస్తున్నారనమాట. సో మీరు చూస్తున్నారు కదా, మీకు ఇంకా లాస్ట్లో చూపిస్తాను ఎలా అంటే మనకి ఈ రిసార్ట్స్ ఉన్నాయి కదా, రిసార్ట్స్ మొత్తం పారగొట్టేశారు. అవి మొత్తం మీకు లాస్ట్లో చూపిస్తాను, ఎందుకంటే మనం బీచ్ అటువైపు వెళ్ళాక కనబడుతుంది అనమాట. సో బీచ్ రోడ్ చూసిన తర్వాత మీకు అది చూపిస్తాను. సో ఇక్కడ నుంచి మనం చూసుకున్నా కూడా అక్కడ మనకి రిసార్ట్స్ అనేవి కనబడేవి, ఇప్పుడు ఏం కనిపించట్లేదు. సో మనకు అర్థమవుతుంది అనమాట మొత్తం మారిపోయిందని చెప్పేసి. మీరు అక్కడ ఇంతకుముందు ప్లేస్ ఎలా ఉందని చెప్తే నా పాత బ్లాగ్స్ చూస్తే మీకు తెలుస్తుంది. సో మనమైతే వచ్చేసాం ఇక్కడికి బీచ్ దగ్గరికి. ఇక్కడ చూసుకుంటే మనకి scuba diving, kayaking, speed boating, ATV bike ఉన్నాయి. ప్రైసెస్ వచ్చేసి స్కూబా డైవింగ్కి 2500, ATV బైక్కి అయితే 150. మిగిలిన రెండు ఉన్నాయి కదా, కాయకింగ్ ఇంకా స్పీడ్ బోటింగ్ అయితే 200 అనమాట. సో ఏ ఎక్కినా చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్ అయితే. సో మీరైతే వీడియోలో చూడొచ్చు. నేనైతే సింగిల్గా వెళ్ళే కాబట్టి ఎక్కలేదు, because సింగిల్గా వెళ్ళిన ఎక్కితే అంత ఇంట్రెస్టింగ్గా ఉండదు అనమాట. సో చూసారా బోట్స్ వెళ్తున్నాయి, స్పీడ్ బోట్స్. సో అవేనండి స్పీడ్ బోట్స్. అవి ఎక్కాలంటే 200 పే చేయాలన్నమాట. ముందు నా టికెట్ కౌంటర్ ఉంటుంది, అక్కడ టికెట్ తీసుకుని ఎక్కేయటమే. సో ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది, ఎందుకంటే మా ఫ్రెండ్ ఒకరు ఎక్కారని మొత్తం చెప్పారు ఎక్స్పీరియన్స్ చాలా బాగుందని చెప్పేసి. కానీ మనం కెమెరాలో రికార్డ్ చేద్దామంటే చాలా డిఫికల్ట్ అంటే, ఎందుకంటే ఆ వెళ్ళే స్పీడ్కి ఏమాత్రం తేడా జరిగినా ఫోన్ బీచ్లో పడిపోతుందంట అని తను చెప్పారనమాట. సో మనమైతే ఎక్కలే ఎందుకని చెప్పేసి. సో మీకైతే చూపిస్తున్నాను మొత్తం అంతా స్పీడ్ బోటింగ్ మొత్తం అంతా. ఇంకా ముందు కూడా slow motion and speed మోషన్లో కొన్ని వీడియోస్ తీసాను, అవి కూడా మీరు చూడొచ్చు. సో సండే కదా, చాలామంది హడావిడిగా ఉంది బీచ్ అంతా కూడా, చాలామంది వచ్చారు. సో బోట్ చూసారా ఎలా వెళ్తుందో, స్పీడ్ బోట్ అనమాట అది. సో చాలా బాగా వెళ్తుంది కదా. సో ఇంకా మనం మీరైతే బీచ్ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా చెప్పే కదా బీచ్ కూడా చాలా బ్లూయిష్గా ఉందని చెప్పేసి చాలా బాగా కనబడుతుంది కూడా నాకైతే మాత్రం, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ మీరైతే ఇక బీచ్ వ్యూని ఇంకా స్పీడ్ బోటింగ్ని మ్యూజిక్తో ఎంజాయ్ చేయొచ్చు. సో మ్యూజిక్తో ఎంజాయ్ చేసేయండి బీచ్ వ్యూని ఇంకా స్పీడ్ బోటింగ్ని.
కాయాకింగ్ అని 200 ఉంది కదండి, ఇదిగోండి ఇలా వెళ్తున్నారు కదా కాయాకింగ్ అంటే. సో ఇలా వెళ్ళడానికి మనకి కాయాకింగ్ అంటారంట. సో తర్వాత మళ్ళీ మనకి ATV bike అయితే ప్రజెంట్ లేనట్టుంది, ATV bikes నాకు కనిపించలేదు. సో ఈ రెండు స్కూబా డైవింగ్ అయితే మనల్ని లోపల తీసుకెళ్ళి నీటిలో ముంచేస్తారనమాట. ఆ లోపల ఏవో ఉంటాయి పురాతన వస్తువులు, ఇంకా చిన్న చిన్న ఫిషెస్ ఉంటాయి, అవి చూడొచ్చు. సో స్కూబా డైవింగ్ చేద్దాం అనుకున్నా కానీ టూ ప్రైస్ కదా, కొంచెం ఆలోచించాను. సో ఒంటరిగా వెళ్ళాను ఇంకా. సో ఆలోచించాను అనమాట వెళ్దాం వద్దని చెప్పేసి. సో నెక్స్ట్ టైం వెళ్దాంలే, నెక్స్ట్ టైం ఇవన్నీ కవర్ చేద్దాం, స్పీడ్ బోటింగ్ అన్నీ ఒకేసారి కవర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇవి జస్ట్ వీడియోస్ చేసా కానీ ఏది ఎక్కలేదు అండ్ ఎక్కడ తిరగలే అనమాట. సో కానీ వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి కదా, సో అని చెప్పేసి నేను కవర్ చేశాను. యాక్చువల్గా నేను వెళ్ళింది రిషికొండ దగ్గర వర్క్ జరుగుతుంది కదా, వర్క్ కవర్ చేయడానికి. కానీ ఆ వర్క్ అయితే మీకు చూపిస్తూ తర్వాత బీచ్ కూడా చూపిస్తే బాగుందని చెప్పేసి బీచ్ని కూడా చూపించాను. హోప్ ఇది అందరూ చూసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను, ఇంకా షేర్ చేస్తారనుకుంటున్నా, ఇంకా మర్చిపోకుండా లైక్ చేస్తారనుకుంటున్నాను. సో చూసారా, ఇప్పుడు స్లో మోషన్ మొదలవుతుంది. స్లో మోషన్ వీడియోస్ కూడా బాగా వచ్చాయి, సో చూసేయండి.
మన ఇటువైపు నుంచి చూసుకుంటే మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది అక్కడ ఉండే రిసార్ట్స్ మొత్తం పడగొట్టేశారని చెప్పేసి. యాక్చువల్గా అక్కడ రిసార్ట్స్ ఉండేవి, చూడడానికి చాలా బాగుండే అనమాట. కానీ ప్రజెంట్ అయితే మాత్రం అన్నీ పడగొట్టేశారు. సో పడగొట్టేసి బిల్డింగ్ కొత్తగా కడతారనుకుంటా, కొండపైన కడతారనుకుంటా. సో అందుకని మొత్తం పడగొట్టారు. సో ఇంకా కొండపైకి అప్రోచ్ రోడ్ వేస్తున్నారని చెప్పే కదా. సో కొండపైకి అప్రోచ్ రోడ్ వేసి పైన బిల్డింగ్స్ కట్టడం స్టార్ట్ చేస్తారు. మ్యాక్సిమం ఈ వర్క్ కంప్లీట్ అవడానికి ఒక 2 years అయినా పడుతుంది మినిమం. ఎందుకంటే ఒక 6 months పడుతుంది కొండపైకి రోడ్డు వేయడానికి. తర్వాత అక్కడ రిసార్ట్స్ కట్టడానికి ఒక 1.5 year పట్టచ్చు. సో అప్పుడు మనకి రిసార్ట్స్ రెడీ అవుతాయి అనమాట. మ్యాక్సిమం 2024 కల్లా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. 2024 కానీ 2023 కానీ ఓపెన్ చేయొచ్చు. సో ఓపెన్ చేస్తే ఖచ్చితంగా వ్లాగ్ చేద్దాం ఖచ్చితంగా. ఇంతకుముందు నేను ఎప్పుడు హరిత రిసార్ట్స్కి వెళ్ళలేదు, బట్ చూడకుండా మొత్తం పడిపోయి I be sad. And ఇంకా మీరు చూసుకుంటుంటే చూసారా జనాలు ఎలా ఉన్నారో. సో అందరూ వచ్చి సండే కదా చిల్ అవుతున్నారు, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సండే వస్తే అందరికీ ఫన్ డే కదా, సో అందరూ ఫన్ని ఎంజాయ్ చేస్తున్నారు, ఇంకా నేచర్ని ఆస్వాదిస్తున్నారు అనమాట. సో చూసారు కదా అసలు ఖాళీ లేదు బీచ్ అంతా కూడా. ఇంకా మీకు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదా, అది కూడా చూపిస్తాను. ఇంకా మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి తీసిన వీడియో అనమాట ఇది. సో ఇక్కడ కూడా కొంచెం లైట్గా కొండ మీద పడగొట్టారు. ఇంకా మనకి అటువైపు వెళ్ళకుండా మొత్తం మూసారనమాట. సో ఇటువైపు మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం VISAKHAPATNAM. సో చూశారు కదా. ఇంకా మీకు కొన్ని ఫొటోస్ చూసిన అవి కూడా చూపిస్తాను. ఒక పాత పిక్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను అనమాట. యాక్చువల్గా నేను మధ్యాహ్నం వెళ్ళాను, సో ఎండ అలా ఉందన్నమాట, ఎందుకు సరి రాలేదు. ఈ ఫోటో అయితే నేను ఇంతకు ముందు తీసింది, బాగా వచ్చింది కదా. ఆర్చ్ మాత్రం చాలా బాగుంది. ఇంకా కొండపైకి వెళ్తే చాలా బాగుంటుంది కానీ అలో చేయాలన్నమాట, అందుకని చెప్పి నేను వెళ్ళలేదు. సో ఓపెన్ చేయకపోవడం వల్ల మనకి అలో చేయాలన్నమాట. సో చూసారా, నేను బీచ్ నుంచి వెళ్తున్నప్పుడు ఆ రిషికొండ పక్కన మొత్తం ఇలా బ్యారికేడ్స్ వేసారనమాట, లోపలికి వెళ్ళకుండా ఎవరు, because work జరుగుతుంది కదా, వర్క్ జరిగేటప్పుడు ఎవరిని లోపలికి అలో చేయరు అందుకని చెప్పేసి బ్లూ కలర్ షీట్స్తో క్లోజ్ చేశారనమాట, బౌండరీస్ కట్టేశారు. సో మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత మంచి రీచ్ వచ్చేలా చూడండి. సో మంచి రీచ్ వస్తే ఇటువంటి వీడియోస్ నేను ఇంకా ఇంకా చేస్తాను, ఎందుకంటే రీచ్ వస్తే నాకు ఇంకా చేయాలనే ఉత్సాహం పెరుగుతుంది. లేదా చేస్తా కానీ అంత తొందరగా చేయను, చాలా లేట్గా చేస్తాను అనమాట. సో thank you friends, మీరు ఎంతగానో సపోర్ట్ చేసినందుకు, ఇలానే సపోర్ట్ చేస్తుంటారని కోరుకుంటున్నాను. So thank you so much for your valuable support and thank you for sharing. Thank you so much.